ఆరోగ్యం, రోగనిరోధక శక్తి మరియు మానసిక ఆరోగ్యానికి విటమిన్ D చాలా అవసరం. ఇది కాల్షియం అబ్జార్ప్షన్కి సహాయపడుతుంది, రోగనిరోధక వ్యవస్థకు మద్దతు ఇస్తుంది, బోలు ఎముకల వ్యాధి అంటే ఆస్టియోపెరోసిస్ వంటివి రాకుండా కాపాడుతుంది. విటమిన్ D యొక్క అవసరము వయస్సు మరియు ఆరోగ్య పరిస్థితిని బట్టి మారుతూ ఉంటుంది. పెద్దలకి రోజు సిక్స్ హండ్రెడ్ ఇంటర్నేషనల్ యూనిట్స్, వృద్ధులకి ఎయిట్ హండ్రెడ్ ఇంటర్నేషనల్ యూనిట్స్, చిన్నారులకు నాలుగు వందల ఇంటర్నేషనల్ యూనిట్స్ అవసరపడతాయి. అయితే విటమిన్ D అధికంగా ఉండే టెన్ Super Foods గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. గుడ్డులో ఉండే పచ్చసొన విటమిన్ డికి సహజ వనరు. రోజుకు రెండు గుడ్లు మీ అవసరానికి చిన్న మొత్తాన్ని అందిస్తాయి. సముద్రపు చేపల్లో విటమిన్ D మరియు ఒమేగా త్రీలు సమృద్ధిగా ఉంటాయి. బలవర్ధకమైన ఆవు పాలలో కాల్షియము మరియు ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. అనేక దేశాలు ఆవు పాలను విటమిన్ డితో బలపరుస్తాయి కూడా. ఒమేగా త్రీలు మరియు విటమిన్ D అధికంగా ఉండే ఫ్యాటీ ఫిష్ ట్రౌట్, ఇందులో పోషకాలు చాలా అధికంగా ఉంటాయి. ఇక కాడ్ లివర్ ఆయిల్ విటమిన్ డికి శక్తివంతమైన మూలం. బలవర్ధకమైన.